హాయ్ అందరికీ, ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకంగా వందనాలు. ఇదిగో, ఇన్ని దినములు నాకు దేవుడు ఏమి చేశాడు, ఏమి చేశాడు, ఏమి చేశాడు అని చింతిస్తున్నాం కదా. ఇంత ఇంత ఉంది కానీ ఏం చేశాడు అని చింతిస్తున్నాం కదా. ఈరోజు ఒకళ్ళ ఇంటికి వెళ్దాం, వాళ్ళు ఏమవుతారో మన లాస్ట్లో చెప్తాను, అప్పుడు మీరే ఆశ్చర్యపోతారు, సరేనా? ఈ వీడియో ఏమాత్రము మీరు లైకులు కానీ సబ్స్క్రైబ్ కానీ ఏ విధమైనది కాదనమాట. ఇది కేవలం పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన కృప ఏ విధముగా ఉంటుంది, ఆయన మేలులు ఏ విధంగా చూపిస్తాడు అని మనం తెలియజేస్తాం. మీకున్నది, వీళ్ళకున్నది మనం ఒకసారి జ్ఞాపకం చేద్దాము. ఇదిగో ఈరోజు ఒక నూతనమైన ఒక ఇల్లుకి వెళ్దాము. ఆ ఇళ్ళలో చూడండి, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము. వాళ్ళతో మాట్లాడి మనము వాళ్ళు చేసిన, దేవుని చేసిన గొప్ప కార్యాలు మనం కూడా వాళ్ళ ద్వారా మనం తెలుసుకుందాం. అమ్మా, దేవుడు ఎంతవరకు
దేవుడు బోలు కెలో, దేవుడు కృప బోలు కెలో, సబ్బు ఆస్తిలో సుఖ బోలు కెలో, ఆమకే సాకారం కెలో, మా కష్టాలకి దుఃఖాలకి సబ్బుత్తి బోలు కెలో దేవుడు కృప యేసయ్య. కాపాడక తండ్రి, ఎంత బాధ ఇంటికో.
దేవుడు ସବୁଟା ଆମକେ ନାତି ନୁତର ସବୁ ଆମକେ ବଲ କେଲୋ, ସବୁ ଆମେ ତାର ଧର୍ମ ସେ ଆମେ ବାଦକୁ ପାଇଲୁ।
ଆମ ପିଲା ନାତି ନିତୁର ବଲ କେଲୋ। ବାଦକୁ ପାଇଲୁ ପ୍ରଭୁ। ମୋର କଷ୍ଟାଲ ଦୁଃଖ ସବୁ କ୍ଷମା କର ପ୍ରଭୁ యేసయ్య. యేసయ్య, గొప్ప దేవుడా.
ఎత్తి నరఘోషకి క్షమ
కాపాడక తండ్రి. ఎంత బాధ ప్రభు.
పంచారి పండుగ, పంచారి కమలా నరఘోష చేస్తున్నారు.
నరఘోష కాపాడక తండ్రి, ఎంత బాధ ప్రభు. యేసయ్య, కృప నారా దేవుడా, కాపాడక తండ్రి. ఆమేన్.
కదా, ఈరోజు ఈ ఉన్నదంతా కూడా దేవుడు ఇచ్చాడే అని చెప్తున్నారు అన్నమాట. ఒకసారి ఏమున్నాయి చూద్దామా? ఒకసారి ఈ ఇంట్లోనే ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇదిగో రెండు బిందెలు ఉన్నాయన్నమాట. ఇది ఒకసారి ఎందుకు చెప్తున్నానో చూసుకోండి. ఇదిగో రెండు బిందెలు ఉన్నాయి. ఇదిగో ఇల్లు ఒకసారి ఎలా ఉందో చూడండి. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఎలా ఉందో చూద్దాము. చూద్దాం. చూసారా ఇల్లు ఎలా ఉంది? దీనిపైన కూడా ఒక్కసారి చూడండి. చూసారు కదా, ఇదంతా కూడా దేవుడిచ్చారే అంటున్నారు కదా. మరి నీవు దీనికన్నా పెద్ద ఇల్లులో ఉండి, నీకు దీనికన్నా గొప్ప సంపద ఉండి, నీకు దీనికన్నా గొప్ప ఆహారం అందుతూ, నువ్వు సమృద్ధిగా నీకు దేవుడు ఇచ్చినప్పుడు, నాకు ఇది ఏమి దేవుడు ఇచ్చాడు, నాకేమి ఇచ్చాడు, నాకేమి ఇచ్చాడు అని బాధపడుతున్నావు కదా. నీకు ఆయన ఇచ్చిందే గొప్ప బహుమానమైన కృప, ఆకాశం అంత విశాలమైన కృపను నీకు అనుగ్రహించున్నాడు. కాబట్టి నేడు ఇప్పుడు నువ్వు తిని, ఆహారంతో తిని నువ్వు బలముగా పుష్టిగా ఉండే అవకాశం ఆయన ఇచ్చున్నాడు. కాబట్టి ఆయన తిరస్కరించకు. నీకు ఒక సమయం వస్తుంది, నీకు సమయం పడుతుంది, నీకు కావలసింది అంటే అది ఖచ్చితముగా అది ఆయన గొప్పది ఇవ్వడానికి ప్రయాస కలిగి ఉన్నాడు. కాబట్టి ఏమాత్రం చింతించకుండా, ఏమాత్రం భయం పడకుండా ఆయన యందు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉంటామని కోరుకుంటున్నాము. ఆమేన్. Bye bye.